ఒక భారీ షాపింగ్ మాల్ మధ్యలో వేల మంది ప్రాణాలు గాల్లో కలపడానికి సిద్ధంగా ఉన్న ఒక పవర్ఫుల్ బాంబ్. టైమర్లో ఇంకా రెండే నిమిషాలు. ఏ వైర్ కట్ చేయాలో తెలియక బాంబ్ స్క్వాడ్ ఆఫీసర్స్కి చెమటలు పడుతున్నాయి. సరిగ్గా అప్పుడే ఒక కళ్ళులేని పిల్లాడు పరిగెత్తుకుంటూ వచ్చి, "సార్, పైనున్న రెడ్ వైర్, గ్రీన్ వైర్ రెండూ డమ్మీలే. బాంబ్ కింద దాచిన ఎల్లో వైర్ని కట్ చేయండి" అని గట్టిగా అరిచాడు. అది విని ఆఫీసర్ షాక్ అయ్యాడు. "రేయ్, కళ్ళున్న మాకే కనిపించని వైర్ కళ్ళులేని నీకెలా కనిపించిందిరా?" అని గన్ గురిపెట్టాడు. కాని ఆ పిల్లాడు చెప్పిందే నిజమయింది. అసలు హైటెక్ స్కానర్లకే దొరకని ఆ వైర్ని కళ్ళులేని ఆ పిల్లాడు ఎలా కనిపెట్టాడు? ఆ లాజిక్ తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అవుతుంది. కథలోకి వెళ్తే, అది సిటీలోనే biggest shopping mall, Galaxy mall. Sunday కావడంతో మాల్ అంతా పబ్లిక్తో ఫుల్ రష్గా ఉంది. ఆ సిటీకి బాంబ్ స్క్వాడ్ చీఫ్ ఏసీపీ ప్రతాప్. ఆయన ఎన్నో కాంప్లికేటెడ్ బాంబులను డిఫ్యూజ్ చేసిన ఎక్స్పర్ట్. కాని ప్రతాప్కి తన టాలెంట్ మీద నమ్మకం కంటే ఈగో ఎక్కువ. జూనియర్స్ చెప్పేది అస్సలు వినడు. ఆ మాల్ బయట మెట్ల మీద సూరి అనే పద్నాలుగేళ్ల పిల్లాడు ఒక మూల కూర్చొని ఉంటాడు. సూరి చూడ్డానికి మాసిపోయిన బట్టలతో, ఒక పాత నల్ల కళ్లజోడుతో ఉంటాడు. అతను పుట్టుకతో బ్లైండ్ కాదు. ఐదేళ్ల క్రితం జరిగిన ఒక యాక్సిడెంట్లో కళ్లుపోయాయి. అప్పట్నుంచి అనాథగా ఆ మాల్ మెట్లమీదే బ్రతుకుతున్నాడు. కాని దేవుడతనికి కళ్లకు బదులుగా చెవుల్లో ఒక స్పెషల్ పవర్ ఇచ్చాడు. అదే అతని సూపర్ సోనిక్ హ్యూరింగ్. సూరి పవర్ ఎంత షార్ప్గా ఉంటుందంటే, కథ జరిగే రోజు ఉదయమే ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక రిచ్ లేడీ కారు దిగుతుండగా ఆమె చేతికున్న కాస్ట్లీ డైమండ్ రింగ్ జారి కింద పడిపోయింది. ఆ ట్రాఫిక్ సౌండ్స్ మధ్యలో అది ఎక్కడ పడిందో ఆమెకు తెలియలేదు. ఆమె ఏడుస్తూ వెతుకుతోంది. అప్పుడు సూరి తన చేతిలో ఉన్న రేడియో ఆఫ్ చేసి, సైలెంట్గా కళ్ళు మూసుకుని ఆ రింగ్ పడిన శబ్దాన్ని మైండ్లో రీప్లే చేసుకున్నాడు. మెల్లగా లేచి పది అడుగులు వేసి, సరిగ్గా ఒక కారు టైర్ కింద చెయ్యి పెట్టి ఆ రింగ్ తీసి ఆమెకిచ్చాడు. ఆమె షాక్ అయ్యి, "నీకు కళ్ళు కనిపిస్తాయా?" అని అడిగింది. దానికి సూరి నవ్వి, "లేదు మేడం, సౌండ్ని బట్టి ఆ వస్తువు వేటేంటి, అది ఎంత డిస్టెన్స్లో పడిందో నాకు తెలుస్తుంది" అని చెప్పాడు. ఇది సూరి టాలెంట్. టైం మధ్యాహ్నం పన్నెండు గంటలు. సడన్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఒక అన్నోన్ నంబర్ నుంచి కాలొచ్చింది. "హలో, గెలాక్సీ మాల్లోని ఫౌంటైన్ కింద పది కిలోల ఆర్డీఎక్స్ పెట్టాం. సరిగ్గా ఇరవై నిమిషాల్లో బ్లాస్ట్ అవుతుంది. దమ్ముంటే ఆపుకోండి" అని కాల్ కట్ చేశాడు. పోలీసులకి మైండ్ బ్లాక్ అయింది. వెంటనే ఏసీపీ ప్రతాప్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. క్షణాల్లో సైరన్లతో పోలీస్ జీపులు మాల్ని చుట్టుముట్టాయి. లోపల అనౌన్స్మెంట్ ఇచ్చారు, మాల్లో బాంబుంది, అందరూ బయటికి రండి అని. అంతే, క్షణాల్లో సీన్ మారిపోయింది. తొక్కిసలాట మొదలయ్యింది. ఏడుపులు, ఆర్తనాదాలతో మాల్ దద్దరిల్లిపోతోంది. సూరి బయట మెట్లమీద కూర్చుని ఈ సౌండ్స్ అన్నీ వింటున్నాడు. ఏదో పెద్ద డేంజరుందని అతనికి అర్థమైంది. కాని సెక్యూరిటీ వాళ్లు అతన్ని "పక్కకు జరుగు, అడుక్కునేవాడివిక్కడెందుకు?" అని గెంటేసి దూరంగా నెట్టేశారు. ఏసీపీ ప్రతాప్ టీం లోపలికి వెళ్ళింది. బాంబ్ స్క్వాడ్ డాగ్స్ వెంటనే స్మెల్ చూసి ఫౌంటైన్ దగ్గరికి తీసుకెళ్లాయి. అక్కడ ఒక పెద్ద స్టీల్ బాక్సుంది. ప్రతాప్ దాన్ని ఓపెన్ చేశాడు. లోపల గజిబిజిగా ఉన్న వైరింగ్, ఒక డిజిటల్ టైమరున్నాయి. టైమర్ ఐదు నిమిషాల నుంచి వెనక్కి తగ్గుతోంది. ప్రతాప్కి అర్థమైంది, ఇది నార్మల్ బాంబ్ కాదు, కొంచెం షేక్ చేసినా పేలిపోయే లిక్విడ్ బాంబ్. ప్రతాప్ తన దగ్గరున్న స్కానర్ ఆన్ చేసి చూశాడు. కాని బాంబ్ లోపల ఒక బ్లాక్ బాక్స్ ఉంది. దానివల్ల స్కానర్ లోపలి వైరింగ్ని చూపించట్లేదు. పైకి మాత్రం రెండే రెండు వైర్లు క్లియర్గా కనిపిస్తున్నాయి, Red wire, green wire. Pratap junior officer అన్నాడు, "సార్, జనరల్గా రెడ్ వైర్ కట్ చేస్తే ఆగిపోతుంది కదా, కట్ చేసేయండి." కాని ప్రతాప్ ఆగాడు. ఇక్కడే అసలు ట్విస్టుంది. ప్రతాప్ అన్నాడు, "వద్దు, బాంబు పెట్టినవాడు చాలా తెలివైనవాడు. రెడ్ వైర్ పక్కన ఒక చిన్న ట్రిగర్ కనిపిస్తోంది. వాడు కావాలనే రెడ్ వైర్ని మనకు ఎర్రగా వేసి ఉంటాడు. మనం రెడ్ కట్ చేయగానే సర్క్యూట్ క్లోజ్ అయ్యి బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. పోని గ్రీన్ కట్ చేద్దామా అంటే అది అసలు పవర్ సప్లై వైర్లా లేదు. ఇదొక చీకటి గదిలాంటిది. మనం ఏది ముట్టుకున్నా ప్రమాదమే." టైం గడిచిపోతోంది. టైమర్ రెండు నిమిషాలకు వచ్చింది. ఏసీపీ ప్రతాప్కి ఫస్ట్ టైం చెమటలు పట్టాయి. వేల మంది ప్రాణాలు అతని చేతిలో ఉన్నాయి. తన ఎక్స్పీరియన్స్ ఏమీ పనిచేయట్లేదు. ఏం చెయ్యాలో తెలియక కటర్ పట్టుకుని వణుకుతున్నాడు. ఏదో ఒకటి డిసైడ్ అవ్వాల్సిందే. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, రెడ్ వైర్నే కట్ చేద్దాం అని ఫిక్స్ అయ్యాడు. సరిగ్గా అదే టైంలో బయట తోపులాటలో కింద పడిపోయిన సూరి చెవులకు ఒక వింత ఎక్స్పీరియన్స్ అయ్యింది. మాల్ లోపల నుంచి వస్తున్న సైరన్లు, పబ్లిక్ గోల ఇవన్నీ ఒకెత్తైతే, వీటన్నింటినీ దాటుకుని ఒక సన్నని డేంజరస్ సౌండ్ అతనికి వినిపిస్తోంది. అది ఒక తేనెటీగ చేసే సౌండ్లా ఉంది. సూరి వెంటనే అలర్ట్ అయ్యాడు. తన చెవిని నేలకు ఆనించి విన్నాడు. ఆ సౌండ్ మాల్ మధ్యలో ఉన్న ఫౌంటైన్ వైపు నుంచి వస్తోంది. సూరికి ఎలక్ట్రానిక్స్ మీద ఉన్న నాలెడ్జ్తో వెంటనే అర్థమైంది, అది బాంబ్లో ఉండే కెపాసిటర్ చార్జ్ అవుతున్న శబ్దం. ముఖ్యమైన విషయమేంటంటే, ఆ సౌండ్ బాంబ్ పైన ఉన్న వైర్ల నుంచి రావట్లేదు, బాంబ్ బాటం నుంచి వస్తోంది. సూరి మైండ్లో బల్బ్ వెలిగింది. అంటే పైన ఉన్న రెడ్, గ్రీన్ వైర్లు మనల్ని మోసం చేయడానికి పెట్టిన డమ్మీలు. అసలు పవర్ సప్లై వైర్ కింద దాచారు. వాళ్లు పైన వైర్ కట్ చేస్తే బాంబ్ పేలిపోతుంది. ఈ విషయం చెప్పకపోతే అందరూ చనిపోతారు. సూరి లేచాడు. తన కర్ర వెతుక్కున్నాడు. కనిపించలేదు. చేతులతో తడుముకుంటూ, గోడల్ని పట్టుకుంటూ మాల్ ఎంట్రన్స్ వైపు పరిగెత్తాడు. ఒక కానిస్టేబుల్ అడ్డుకున్నాడు. "ఏయ్ పిచ్చోడా, అటు వెళ్లకు, బాంబుంది" అని లాగాడు. సూరి ఆ కానిస్టేబుల్ చేతిని కొరికి తప్పించుకుని చీకటిగా ఉన్న ఆ మాల్ లోపలికి సౌండ్ వచ్చిన వైపు పరిగెత్తాడు.
ప్రతాప్ రెడ్ వైర్ కట్ చేయడానికి కటర్ దగ్గరికి తెచ్చాడు. సరిగ్గా అప్పుడే, "సార్, ఆగండి సార్, ప్లీజ్ ఆగండి, రెడ్ వైర్ కట్ చేయకండి, అది డమ్మీ" అని సూరి గొంతు మాల్ అంతా వినిపించింది. ప్రతాప్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. ఎదురుగా ఒక మాసిపోయిన బ్లైండ్ పిల్లాడు. ప్రతాప్కి కోపం కట్టలు తెంచుకుంది. "ఎవడ్రా నువ్వు? లోపలికెలా వచ్చావు? కళ్ళు లేనోడివి నీకెలా తెలుసురా? పిచ్చివాగుడు వాగితే ఇక్కడే షూట్ చేస్తా, గెడౌట్" అని తన గన్ తీసి సూరి తలకు గురిపెట్టాడు. కాని సూరి వెనక్కి తగ్గలేదు. గన్ తన తలకు ఆనినా సరే భయపడలేదు. ఏడుస్తూ, "సార్, నన్ను కాల్చండి పర్లేదు, కాని ఒక్కసారి నా మాట వినండి. నాకు కళ్ళు లేవు కాని చెవులున్నాయి. ఆ బాంబ్ లోపల నుంచి ఒక సన్నని సౌండ్ వస్తోంది. మీరు సైలెంట్గా వినండి. ఆ సౌండ్ బాంబ్ కింద భాగం నుంచి వస్తోంది. అసలు వైర్ అక్కడే ఉంది. అది ఎల్లో కలర్లో ఉంటుంది. మీరు రెడ్ వైర్ టచ్ చేస్తే అందరం చనిపోతాం" అని కాళ్లు పట్టుకున్నాడు. టైమర్లో ఇంకా ముప్పై సెకండ్లుంది. ప్రతాప్ జూనియర్ అన్నాడు, "సార్, వాడు మ్యాడ్గా ఉన్నాడు, టైం లేదు, కట్ చేసేయండి." కాని ప్రతాప్ ఆగాడు. సూరి మాటల్లో, ఆ బాడీ లాంగ్వేజ్లో ఏదో నిజాయితీ కనిపించింది. ఒక బ్లైండ్ బాయ్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే ఏదో ఉండే ఉంటుంది. సరే, చూద్దాం. ఒకవేళ నువ్వు చెప్పింది తప్పైతే బాంబు కంటే ముందే నిన్ను చంపేస్తా అని బాంబ్ని చాలా జాగ్రత్తగా కదలకుండా పైకి లేపి చూశాడు. అక్కడ సీన్ చూసి ప్రతాప్ గుండె ఆగినంత పనైంది. నిజంగానే బాంబ్ బాటంలో ఒక స్టీల్ ప్లేట్ కింద ఒక సన్నని ఎల్లో వైర్ దాగి ఉంది. అది ఎవరికీ కనిపించకుండా బ్లాక్ టేప్ వేసి ఉంది. ప్రతాప్కి నోట మాట రాలేదు. తనిప్పుడే ఒక బ్లండర్ మిస్టేక్ చెయ్యబోయి ఆగాడు. ఇంకొక్క సెకను ఆలస్యం చేయకుండా ఆ ఎల్లో వైర్ని కట్ చేశాడు. టైమర్ మూడు సెకండ్ల దగ్గర ఆగిపోయింది. బాంబ్ డిఫ్యూజ్ అయింది. మాల్ మొత్తం ఊపిరి పీల్చుకుంది. ఆఫీసర్స్ అందరూ ఆనందంతో క్లాప్స్ కొట్టాడు. కాని ప్రతాప్ మాత్రం షాక్లో సూరివైపు చూస్తున్నాడు. కళ్ళు, హైటెక్ స్కానర్లున్న తన టీం కనిపెట్టలేని విషయాన్ని కళ్ళులేని ఈ పిల్లాడు కేవలం సౌండ్తో ఎలా పసిగట్టాడు? ప్రతాప్ నెమ్మదిగా సూరి దగ్గరికి వెళ్ళాడు. గన్ లోపల పెట్టాడు. సూరి భుజం తట్టాడు. బాబూ, సారీ, నీకు కళ్ళు లేకపోయినా మా కళ్ళు తెరిపించావు. అసలు ఇంత టెక్నికల్ నాలెడ్జ్ నీకెలా వచ్చింది? నువ్వు ఎవరివి అని అడిగాడు. అప్పుడు సూరి కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పిన ఆన్సర్ విని అక్కడున్న పోలీసులందరూ సెల్యూట్ చేశారు. సార్, మీకు గుర్తుందా? Five years back Gokul Chat bomb blast జరిగింది. అందులో బాంబ్ డిఫ్యూజ్ చేస్తూ ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోయారు. ఆయన పేరు హెడ్ కానిస్టేబుల్ ఆనంద్. ఆయన నా తండ్రి. ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు నేను నాన్న పక్కనే ఉన్నాను. ఆ పేలుడు సౌండ్ వల్లే నా కళ్ళు పోయాయి. అనాథనయ్యాను. నాన్న చనిపోతూ నాకొక మాట చెప్పారు. బాబూ, శత్రువు ఎప్పుడూ కళ్లను మోసం చేస్తాడు. అందుకే బాంబ్ని చూడకు, దాని శబ్దాన్ని విను. మెషీన్ అబద్ధం చెప్పొచ్చు, కాని దాని సౌండ్ ఎప్పుడూ నిజమే చెప్తుంది అని. నాన్న నేర్పిన ఆ విద్యే ఈరోజు నన్నూ మిమ్మల్నీ కాపాడింది సార్ అని ఏడ్చాడు. ఆ మాటలు వినగానే ప్రతాప్ కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు.
దేశం కోసం ప్రాణమిచ్చిన ఒక కానిస్టేబుల్ కొడుకు కడుపుకి తిండి లేకపోయినా, కళ్ళు లేకపోయినా ఇవాళ్ల వందల మంది ప్రాణాలు కాపాడాడు. ప్రతాప్ వెంటనే సూరిని గట్టిగా హత్తుకున్నాడు. నువ్వు అనాథవి కాదురా, ఈ రోజునుంచి నువ్వు నా కొడుకువి, నా ప్రాణం ఉన్నంతవరకు నిన్ను చూసుకుంటా అని మాటిచ్చాడు. ఆ రోజు మాల్లో ఉన్న పబ్లిక్ అందరూ సూరిని భుజాల మీదెత్తుకుని జై హింద్ అని నినాదాలు చేశారు. నీతి: లోపం బాడీలో ఉండొచ్చు, కానీ సంకల్పంలో ఉండకూడదు. కళ్ళు లేకపోయినా విజయం సాధించవచ్చు. దేశభక్తికి యూనిఫామ్ అక్కర్లేదు. ఫ్రెండ్స్, ఈ బ్లైండ్ బాయ్ సాహసం మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.